హాయ్ అండి, welcome to VNNS family. పిల్లలకి జలుబు, దగ్గు, ఆయాసం ఎక్కువగా ఉన్నప్పుడు వెంటనే రిలీఫ్ కోసం ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. నేనైతే మా బాబుకి ట్రై చేసి ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అయ్యిందండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా కొబ్బరి నూనె, అలాగే ముద్ద కర్పూరం, లేని వాళ్ళు బిళ్ళల కర్పూరం అయినా తీసుకోవచ్చండి. వీటిని కొద్దిగా హీట్ చేసుకోవాలి. అలాగే గిన్నెలో వాటర్ కూడా తీసుకొని బాగా బాయిల్ చేయాలండి వాటర్ కూడా. ఇప్పుడు ఈ కర్పూరం కొబ్బరి నూనె కలిపిన ఆయిల్ని అయితే పిల్లలకి ఒంటికైతే బాగా పట్టించాలండి. చెస్ట్ దగ్గర, అలాగే వీపు భాగాన, రెండు పక్కటెముకల దగ్గర మొత్తం కూడా బాగా పట్టించాలి. మెడకి మొత్తం కూడా బాగా పట్టించుకొని ఊపిరి బాగా వదులుతూ తీసుకుంటూ ఉండమని చెప్పాలి. సో ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి వెంటనే అయితే ఊపిరి అయితే చాలా బాగా ఆడుతుందండి. నిజంగా ఇది చాలా రిలీఫ్ అయితే వస్తుందండి. ఒక 2-3 డేస్ డైలీ 2 టైమ్స్ అయితే కంపల్సరీ అయితే చేయాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే ఒక 5 మినిట్స్ అయితే బాగా పూయాలి. ఇప్పుడు వాటర్ కూడా ఈ విధంగా అయితే బాయిల్ అవ్వాలండి బాగా. ఇప్పుడు గిన్నె మీద మూత పెట్టుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని గిన్నె చుట్టూ పెట్టి వేడి కాపడాన్ని అయితే కూడా పిల్లల వంటికి బాగా పట్టించాలి. చెస్ట్ దగ్గర, వీపు బాగాన మనం కొబ్బరి నూనె ఏ విధంగా అయితే పెట్టామో అలాగే ఈ కాపడం కూడా పెట్టాలండి. దీనివల్ల వాళ్ళకి కొద్దిగా ఆయాసం అనేది తగ్గుతుంది, దగ్గు జలుబు కూడా చాలా త్వరగా తగ్గుతాయండి. వీటితో పాటు మెడిసిన్స్ కూడా అయితే కంపల్సరీ వాడుకోవాలి. నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.